Britain నుంచి ఢిల్లీకి ఫోనొచ్చింది. అమ్మా, ఆయన కోసం డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నా. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఆయనొస్తే తినేసి పడుకుంటాం అంటూ కూతురు చెబుతుంటే తల్లి వింటోంది. చాలా టైం అయినట్టుంది కదమ్మా, పనైపోయాక పడుకో. అల్లుడుగారు వస్తే కాలింగ్ బెల్ కొడతారు కదా అని తల్లి కూతురికి సలహా ఇచ్చింది. మళ్ళీ కూతురి ఆరోగ్యం ఎక్కడ పాడైపోతుందో అని తల్లికి భయం. లేదులే అమ్మా, నేను వెయిట్ చేస్తా. సర్లే ఇంకా చిన్న చిన్న పనులున్నాయి చేసుకుంటాను. మరి ఉంటా అని చెప్పి ఫోన్ కట్ చేసింది. ఇది జరిగిన రెండు రోజుల వరకు తిరిగి కూతురు నుంచి ఫోన్ రాలేదు. ఇక్కడి నుంచి చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్. అల్లుడు ఫోనుకి రీచ్ అవటంలేదు. ఏం జరిగి ఉండదు కదా అని కంగారు పడుతున్నప్పుడే బ్రిటన్ పోలీసుల నుంచి ఫోన్. మీ అమ్మాయి డెడ్ బాడీ కారులో ఉంది అని. అంతే, కుప్పకూలిపోయారు తల్లిదండ్రులు. దేశం కాని దేశంలో ఆ అమ్మాయిని చంపిందెవరు? ఆమె భర్త అదృశ్యం వెనకున్నది ఎవరు? ఆ రోజు అసలు ఏం జరిగింది? పోలీసుల విచారణలో బయటపడ్డ భయంకరమైన నిజాలు ఏంటి? Watch the story. Harshita Brella ఢిల్లీలో పుట్టింది. పెద్ద కూతురు కావటంతో తండ్రి సత్బీర్ బ్రెల్లా అల్లారుముద్దుగా పెంచారు. పుట్టింది పెరిగింది ఢిల్లీలోనే అయినా మరీ అంత పాష్గా ఉండేది కాదు. తల్లిదండ్రుల మాట జవదాటేది కాదు. ఎక్కడికైనా బయటకు వెళ్ళాలంటే తన చెల్లి సోనియా దేవాస్తోనే వెళ్ళేది. టీచర్ కావాలని కలలు కనేది harshita. అందుకే బాగా చదివేది కూడా. ఓ పక్క చదువుకుంటూనే ఇంట్లోనే కొంతమంది పిల్లలకు ట్యూషన్ కూడా చెప్పేది. ఇక harshita పెళ్ళీడుకు రావటంతో ఎవరినైనా ప్రేమిస్తే చెప్పు, అతనితోనే పెళ్లి చేస్తాం అన్నారు తల్లిదండ్రులు. లవ్వులాంటి వ్యవహారాలు లేవు డాడీ, మీరు ఎవరిని చూపిస్తే వారిని చేసుకుంటా అని చెప్పింది harshita. దీంతో పంకజ్ లాంబా అనే అబ్బాయికి ఇచ్చి రెండువేల ఇరవై నాలుగు మార్చి ఇరవై రెండున ఇద్దరికీ సంప్రదాయ పద్ధతిలో ఘనంగా పెళ్లి చేశారు. ఇక యూకేలో సెటిలవ్వాలని ఏప్రిల్ ముప్పైన దంపతులిద్దరూ కలిసి అక్కడికి వెళ్లారు. అక్కడ నార్థాంప్టన్షైర్లోని కార్బీలో ఇల్లు తీసుకుని కాపురం పెట్టారు. పంకజ్ లండన్లో మాస్టర్స్ చేస్తుంటే harshita ఒక వేర్ హౌసులో పనిచేసేది. ఎంతో మంచివాడు అని అనుకున్న పంకజ్ అసలు రూపం యూకే వెళ్ళాకే బయటపడింది. ప్రతిదానికీ రిస్ట్రిక్షన్స్ పెట్టేవాడు. మేకప్ వేసుకోకూడదు, మంచిగా బట్టలు వేసుకుని అందంగా రెడీ అవ్వకూడదు అంటూ కండీషన్స్ పెట్టడం మొదలుపెట్టాడు. మొదట్లో భర్తకు మేకప్ అంటే ఇష్టం ఉండదేమో అని తనకు తాను సర్ది చెప్పుకుంది harshita. కానీ ఉండే కొద్దీ ప్రతి చిన్న విషయానికి కోప్పడటం మొదలుపెట్టాడు. harshitaకు ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టం. తన సిస్టర్తో కలిసి ఎక్కడికి వెళ్ళినా ఫొటోస్ తీసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. కానీ లండన్ వెళ్ళాక ఒక్క ఫోటో కూడా తన ఇన్స్టాలో పోస్ట్ చేయలేదు. ఇదే విషయాన్ని తన సిస్టర్ అడిగితే పంకజ్కి సోషల్ మీడియా అంటే ఇష్టం ఉండదు అని కవర్ చేసింది. కానీ అసలు నిజం మాత్రం వేరే ఉంది. నువ్వు ఏదైనా ఫోటో ఇన్స్టాలో పెట్టాలంటే నా పర్మిషన్ తీసుకోవాల్సిందే, కాదని పెడితే పరిణామాలు వేరుగా ఉంటాయి అని ఒకసారి కొట్టాడు. ఇక అప్పట్నుంచీ ఇన్స్టానే ఓపెన్ చేయటం మానేసింది harshita. ఇక పంకజ్ రోజురోజుకీ మృగంలా మారిపోయేవాడు. చీటికీ మాటికీ harshitaను కొట్టేవాడు. ఆ దెబ్బలు తట్టుకోలేక harshita ఏడుస్తుంటే రాక్షసానందం పొందేవాడు. ఓసారి అలాగే పంకజ్ దాడి చేస్తుంటే ఆ దెబ్బల నుంచి తప్పించుకోటానికి harshita ఇంటినుంచి బయటకు అంటే వీధుల్లోకి పరిగెత్తింది.
అయినా సరే వదలకుండా వెంటాడి మరీ కొట్టడం మొదలుపెట్టాడు. ఇదంతా చూస్తున్న ఓ వ్యక్తి పంకజ్ని ప్రశ్నించటంతో హర్షితను కొట్టడం మానేసి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇంటికి వెళ్తే చంపేస్తాడని తనకు తెలిసిన ఫ్రెండ్స్కి ఫోన్ చేసి పరిస్థితి చెప్పింది. అప్పుడు వారు వచ్చి హర్షితను తీసుకెళ్లారు. ఆ రోజే తన తండ్రికి ఫోన్ చేసి నాన్నా నన్ను పంకజ్ కొడుతున్నారు. ఆ దెబ్బలు తట్టుకోలేకపోతున్నా అంటూ భోరుమని ఏడ్చింది. అక్కడ సుఖంగా ఉంటావని అనుకున్నాం కానీ నరకం చూస్తున్నావ్. నీకెందుకు అంత కష్టం? ఇండియాకి తిరిగొచ్చెయ్ తల్లీ అని అన్నారు harshita తండ్రి. సరే నాన్నా వచ్చేస్తా అని చెప్పిన harshita మళ్ళీ మనసు మార్చుకొని భర్త దగ్గరకు వెళ్ళింది. ఇక అప్పటివరకూ దాచుకున్న కోపాన్ని ఒక్కసారిగా harshita మీద చూపించాడు పంకజ్. దీంతో సెప్టెంబర్ స్టార్టింగులో స్థానికంగా పోలీస్ స్టేషనుకు వెళ్లి తన భర్త కొడుతున్నాడని, ఒంటిపై అయిన గాయాలను చూపించింది harshita. ఆ గాయాలను చూసి పోలీసులే భయపడ్డారు. అంత లోతుగా గాయాలు చేశాడు పంకజ్. ఇక పంకజ్ని అరెస్ట్ చేసి ఇరవై ఎనిమిది రోజుల పాటు హర్షితకు గృహహింస నుంచి రక్షణ కల్పించారు పోలీసులు. బెయిలుపై బయటకు వచ్చిన తర్వాత మరోసారి గొడవపడ్డాడు పంకజ్. ఆ తర్వాత మళ్లీ నార్మలైపోయారు. అప్పుడే harshita తన తల్లికి ఫోన్ చేసి మొత్తం చెప్పింది. డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నా, పంకజ్ కోసం వెయిట్ చేస్తున్నా అని. అంతే, అవే వారి చివరి మాటలు. ఆ తర్వాత రెండు రోజుల పాటు harshita నుంచి ఎటువంటి ఫోన్ కాల్ రాలేదు. దీంతో అనుమానం వచ్చి అల్లుడు పంకజ్కి ఫోన్ చేశారు harshita తల్లిదండ్రులు. ఫోన్ not reachable అని వచ్చింది. ఏమైనా జరిగుండొచ్చు అని పోలీసులకు సమాచారమిస్తే నవంబర్ పద్నాలుగున తూర్పు లండన్లోని ఇల్ఫోర్డ్లో బ్రిస్బేన్ రోడ్లో పార్క్ చేసిన వాహనం డిక్కీలో harshita డెడ్ బాడీ దొరికింది. అయితే హర్షితను గొంతు నులిమి హత్య చేసినట్టు పోస్టుమార్టంలో తేలింది. అప్పటినుంచి పంకజ్ పరారీలో ఉన్నాడు. పైగా హర్షితను చంపేసి డెడ్ బాడీని మాయం చేయటానికి చాలా ట్రై చేశాడు. మృతదేహాన్ని కారు డిక్కీలో వేసి నార్తాంప్టన్షైర్ నుంచి ఇల్ఫోర్డ్ వరకు నూట నలభై ఐదు కిలోమీటర్లు ట్రావెల్ చేశాడు. అక్కడ కారును వదిలేసి పారిపోయాడు. ఇప్పటికీ పంకజ్ ఆచూకీ తెలియకపోవటంతో అరవైకి పైగా డిటెక్టివ్లు ఇల్లిల్లూ వెతుకుతున్నారు. ఆటోమేటిక్ నంబర్ ప్లేటు గుర్తింపు వంటి టెక్నాలజీని కూడా ఉపయోగిస్తున్నా పంకజ్ జాడ కనిపించటం లేదు. కేవలం తనపై కేసు పెట్టిందన్న అక్కసుతో పంకజ్ హర్షితను చంపేసి ఉంటాడని అనుమానిస్తున్నారు. ఎంతో నమ్మి దేశంకాని దేశం వెళ్తే కట్టుకున్న భర్తే కాలయముడిగా మారి రోజూ హింసించేవాడు. చివరికి చంపేసి పారిపోయాడు. ఎలాగైనా పంకజ్ని పట్టుకొని కఠినంగా శిక్షించండి. అప్పుడే నా బిడ్డ ఆత్మకు శాంతి అంటూ harshita తల్లిదండ్రులు వేడుకుంటున్నారు. తన బిడ్డ మృతదేహాన్ని దేశానికి తీసుకువస్తే కడసారి చూపు చూసుకుంటామంటూ భారత ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు.
कितना आपको लगता है कि गवर्नमेंट कितना कर रही है, कितनी कर पाई है और आगे लगता है कि आपको जस्टिस मिल पाएगा?
सर जितना गवर्नमेंट ने अब किया ना इतना तो हम अपने रिसोर्सेज से कर लिया। गवर्नमेंट ने हमें कोई अपडेट नहीं दिया कि वो कहाँ है कहाँ नहीं।
ठीक है।
हम चिल्ला चिल्ला के बता रहे वो इंडिया, तो तब भी वो लोग सो रहे हैं।
जी।
जो उनके लिए पाँच मिनट का काम था वो हमें दो तीन दिन लगे करने में।
हम्म। जी।
तो गवर्नमेंट चाहे तो इस केस को विद इन वीक सॉल्व कर सकती है, कोई बड़ा केस नहीं है अगर हमारी नज़र से देखो।
जी। जी।
वो अब ये दिक्कत है, यूके गवर्नमेंट कह रही है वो टेरिटरी छोड़ के जा चुका है, अदर गवर्नमेंट का रूल लग रहा है। अगर उसने अब इंडिया छोड़ दिया तो तीसरी गवर्नमेंट इन्वॉल्व,
जी।
हम्म।
फोर्थ गवर्नमेंट इन्वॉल्व, क्योंकि इंडिया से तो वीज़ा फ्री कंट्रीज है ना काफ़ी, तो अगर ऐसे सोती रही गवर्नमेंट तो केस और कॉम्प्लिकेटेड हो जाएगा।
हम्म। जी।
तो जल्दी से जल्दी उसका वारंट जारी करो, उसको अरेस्ट करो, उसको ढूंढो, उसकी फैमिली के पूरा हाथ है इस साजिश में, पूरा हाथ।
जी।
उनकी फैमिली को तो पता ही है कहाँ है वो।
जी, आप ये कह रही हैं कि वो यहाँ आ चुका है, आपको कैसे लग रहा है कि आ गए हैं वो यहाँ पर?
हाँ जी सर, हम बता रहे आ गया है, आप चेक करा लीजिए, अगर इन्फॉर्मेशन गलत है तो हम गवर्नमेंट को बोल रहे चेक कराइए ना फिर आके।
ठीक है। तो आप लोग ने जब पुलिस को आप कांटेक्ट किया, पुलिस को बताया कि वो लगता है आप लोग?
हम बोल रहे वो आ गया है।
बोल दिया पुलिस को, लेकिन
उनके
और आपने यूके गवर्नमेंट को बताया जब आपकी वीडियो
फिर भी सो रही पुलिस।
ये वीडियो कॉल हुआ कॉन्फ्रेंस में, हमने यूके गवर्नमेंट को बोला he is in India, वो एकदम शांत हो गए।
कॉल हुई थी?
तो उनको लगा वहाँ से कोई बात लीक हुई है ये, तो उन्होंने बोला आपको कैसे पता?
अच्छा।
उन्होंने कहा हमें अपने रिसोर्सेज से पता है।
हम्म।
तो उनको थोड़ा शांति आई। तो फिर भी बोले हम नहीं बता सकते आपको वो कहाँ है।
अच्छा।
हम कह रहे हैं वो इंडिया, आप बताओ ना बताओ, वो कह रहे नहीं बता सकते।
कितना आपको लगता है कि गवर्नमेंट कितना कर रही है, कितनी कर पाई है, और आगे लगता है कि आपको जस्टिस मिल पाएगा?
सर जितना गवर्नमेंट ने अब किया ना इतना तो हम अपने रिसोर्सेज से कर लिया। गवर्नमेंट ने हमें कोई अपडेट नहीं दिया कि वो कहाँ है कहाँ नहीं।
ठीक है।
हम चिल्ला चिल्ला के बता रहे वो इंडिया, तो तब भी वो लोग सो रहे हैं।
जी।
जो उनके लिए पाँच मिनट का काम था वो हमें दो तीन दिन लगे करने में।
हम्म। जी।
तो गवर्नमेंट चाहे तो इस केस को विद इन वीक सॉल्व।